దినోత్సవ సందర్భంగా మహబూబ్నగర్ జిల్లా ప్రజలకు, తెలంగాణ ప్రజలకు అందరికీ శుభాకాంక్షలు. ఎంతో మంది మహనీయులు సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, అబ్దుల్ కలాం ఆజాద్, మహాత్మా గాంధీ, సర్దార్ వల్లభాయ్ పటేల్, నెహ్రూ, ఎంతో మంది మహనీయులు తన ప్రాణాలను లెక్క చేయకుండా ప్రాణాలు అర్పించి మన పరిపాలన మనం చేసుకోవాలి, ఈ బానిసత్వం వద్దు మనకు అని చెప్పి స్వాతంత్రాన్ని తెచ్చుకొని డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. మరి ఆ మహనీయుల త్యాగ ఫలితంగా వచ్చినటువంటి ఈ దేశ స్వాతంత్రం, అందరికీ సమానత్వం ఉండాలి, అందరూ సమానత్వంగా బతకాలి, సమానత్వంగా జీవించాలి, ఏ భేదాభిప్రాయం లేకుండా ఆర్థికంగా సామాజికంగా అందరూ పాటుపడాలనే ఆకాంక్షతో ఈ దేశాన్ని స్వాతంత్రం తెచ్చింది. కానీ ఈరోజు అత్యాచారాలు, వరకట్నాలు, అమ్మాయిల పట్ల అఘాయిత్యంతో, కులాలు మతాల చిచ్చుతో ఇంకా ఎంతో అవన్నీ కూడా రూపుమాపాల్సిన అవసరం ఉంది, కూకటి వేలతో పీకేయాల్సిన అవసరం ఉంది, సత్వంగా జీవించాలని చెప్పి. కానీ మనకన్నా చిన్న చిన్న దేశాలు ఆర్థికంగా అభివృద్ధి చెందుతా ఉన్నాయి. మరి ఇక్కడ మనం కూడా అభివృద్ధి చెందాలి. స్వదేశీ వస్తువు గొప్ప విలువ ఉంది. ఇలా అనేక దేశాలు కనుక ఈరోజు ప్రతి పౌరుడు మన దేశీయ వస్తువులను మనం వాడాల్సిన అవసరం ఉంది. మన దేశీయ వస్తువులకు చాలా అవసరం కనుక ఈరోజు ఇంకా ప్రతి ఒక్క పౌరుడు బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. మనం రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం, తెలంగాణ రాష్ట్రాన్ని కూడా మనం సాధించుకున్నాం. కనుక తెలంగాణ ప్రజలు పదమూడు నెలల తర్వాత ఈ తెలంగాణ రాష్ట్రానికి స్వాతంత్రం వచ్చింది. మరి తెలంగాణ పాటు చేసుకున్నాం కనుక ఇంకా ఒక బాధ్యతాయుతంగా ఈ రాష్ట్ర అభివృద్ధిలో, ఈ దేశ అభివృద్ధిలో ప్రతి ఒక్క పౌరుడు పాటుపడాలని చెప్పి రాబోయే రోజుల్లో మహిళలకు కూడా మరి స్థానిక సంస్థల్లో కూడా వాళ్ళకి రిజర్వేషన్ కలిగించి రాజకీయంగా వాళ్ళని కూడా ఎదిగేటట్టు చేయాలని చెప్పని, మరి ఫారిన్ గూడ్స్ అనేవి గొప్ప కావవి, ఇండియన్ గూడ్స్ చాలా గొప్ప అనేది మనం ప్రచార శుభాకాంక్షలు.